తమ నాయకుని దమ్మేందో కేటీఆర్, కేసీఆర్ను అడిగి తెలుస్తుందని vemulawada పట్టణ కాంగ్రెస్ పార్టీ నాయకులు అన్నారు. డబుల్ బెడ్రూమ్ ఇండ్లపై జరిగిన వివాదంలో బీఆర్ఎస్ నాయకుల ఆరోపణలపై vemulawada పట్టణంలోని ఎమ్మెల్యే నివాసంలో పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ కొందరు బీఆర్ఎస్ నాయకులు హోదాకు మించి మాట్లాడడం సరికాదని, పట్టణంలో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ చేస్తున్న అభివృద్ధి పనులను చూసి టీఆర్ఎస్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ చెలిమడ లక్ష్మీ నరసింహారావు సైలెంట్ అయిపోయారని, తమ నాయకునికి దమ్ముంది కాబట్టే vemulawada రాజన్న ఆలయ అభివృద్ధితో పాటు పట్టణ అభివృద్ధికి శ్రీకారం చుట్టారని, డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణంపై తప్పుడు ప్రచారం చేస్తే లబ్ధిదారులతో కలిసి బీఆర్ఎస్ నాయకుల ఇండ్లు ముట్టడి చేస్తామని తెలిపారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు తమ ఉనికిని కాపాడుకోవడానికి మీడియా ముందు అవాకులు చివాకులు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కొందరు స్థానిక బీఆర్ఎస్ నాయకులు రాత్రి తమ నాయకుడితో మాట్లాడి పనులు చేయించుకుంటూ పగలు మాత్రం విమర్శలు చేస్తున్నారని విమర్శించారు. రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ నాయకులకు బుద్ధి చెప్పేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని అన్నారు. ఈ సమావేశంలో market committee chairman Rondi Raju, vice chairman Kanikarapu Rakesh, నాయకులు పులి రాంబాబు గౌడ్, పొల్కం రాజు, బెంగి మహేష్, ఇప్పాపుల అజయ్, అన్నారపు శ్రీనివాస్, కూరగాయల కొమరయ్య, చిరుక రమేష్, కట్కూరి శ్రీనివాస్, ఫిర్ మహమ్మద్, రమేష్, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ vemulawada కూడా కేసీఆర్ గారు చేసిన నిర్వాకం వల్ల ఈ డబల్ బెడ్రూమ్ మొత్తం కుంగింది కాబట్టి నిన్న పెద్ద పెద్ద నాయకులు మాట్లాడుతున్నారు. టీఆర్ఎస్ వాళ్ళు కూలితేనేమో కేసీఆరా, మంచిగుంటేనేమో ఇందిరమ్మ అనే స్థాయిలో మాట్లాడుతున్నారు. కాబట్టి బిడ్డలారా, మీరు ఖబర్దార్. గతంలో మీరు మున్సిపల్ చైర్మన్గా, కౌన్సిలర్గా పనిచేసారు కాబట్టి మీ మున్సిపల్ మీద అవినీతులు అనేది మా ఎమ్మెల్యే గారు బయటకు తీయకపోవడం వల్ల మీరు ఆవేశం కొద్దీ మాట్లాడుతుర్రు. మా ఎమ్మెల్యే గారు ప్రజల గురించి పాటుపడే వ్యక్తి కాబట్టి ఏ పార్టీ నాయకులైనా కానీ అందరం అన్నదమ్ములు లెక్క భావిస్తున్నారు కాబట్టి మీరు ఎక్కువగా మాట్లాడి చెలరేగిపోయి మాట్లాడుతుర్రు. ఖబర్దార్ అంటుర్రు. నాలుకలు కోస్తాం బిడ్డ, ఇప్పటికైనా జాగ్రత్తగా మాట్లాడండి. ఇప్పటికైనా కానీ మా ఎమ్మెల్యే గారికి మేము అందరం కోరుకుంటున్నాం, మున్సిపాల్లో అవినీతిగా మారినప్పుడు డీజిల్ కుంభకోణం కానీ ఇవన్నీ బయటికి తీయాలని చెప్పి నేను.
దాదాపు మీరు వెనక్కి తిరిగి 10 ఏళ్ళు చూస్తే ఒక తల్లికి ఒక ఇందిరమ్మ ఒక ఇల్లు కట్టించింది లేదు, ఒక ఆడబిడ్డకు ఒక రేషన్ కార్డు ఇచ్చింది లేదు, చదువుల కొరకు ఎన్నో ఖర్చులు అవుతుంటే వాళ్ళ పట్టించుకునే పాపం లేదు. ఈ రోజు మహిళలకు వారికి రవాణా భారం కాకుండా వాళ్ళకు ఉచితంగా సంక్షేమాలు ఇస్తూ ముందుకెళ్తున్న ప్రభుత్వాన్ని ఈరోజు మా నాయకుని పొద్దున్న లేస్తే 8 గంటలకు లేచిన వ్యక్తి 12 దాకా ప్రజాక్షేత్రంలో ఉన్న వ్యక్తిని ఈరోజు మీరు మాటలు అనడం సబబు కాదు. ఒక్కసారి మీ నాయకులు చూడు, పక్కనే మినిస్టర్ ఉన్నాడు, 10 ఏళ్ళు ఉన్నాడు, vemulawada నియోజకవర్గం పట్టించుకునే పాపం లేదు. ఆ పట్టించుకోకండే ఈ రోజు అన్ని కుంగిపోవడం, వాటిని ప్రజాధనంను దుర్వినియోగం చేయక వేస్ట్ కావద్దు, వాటిని పునర్నిర్మించాలి. వాటిలో భాగంగానే వెళ్తే కుంగిపోయింది, అది మీ లోపాలు. ఇలానే కుంగిపోవడం, ఇటు కాళేశ్వరం కానీ ఇటు ఇట్లా చూస్తుంటే మీ ప్రభుత్వం మొత్తం కుంగిపోడే కూలిపోడే.
నిన్నటి రోజున కొందరు చోటా మోటా నాయకులందరూ కలిసి ఏది డబుల్ బెడ్రూమ్ల విషయంగా మాట్లాడే అర్హత వాళ్ళకు లేదు. ఎందుకనంటే 10 సంవత్సరాల నుంచి ఏనాడు కూడా దాని గురించి మాట్లాడని వ్యక్తులు ఇవాళ మేము పోయి చూసి దాన్ని మూలకు పడ్డ దాన్ని ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం మేము చేస్తాం. మా ఎమ్మెల్యే గారు చేస్తున్నారు. ఇక్కడ చేసిన ఎమ్మెల్యే గారు కూడా దొరల పరిపాలన జరిగింది. దొరలకు అడుగులకు మడుగులొస్తే మీరు ఇవాళ మా ఎమ్మెల్యే గురించి మాట్లాడే అర్హత ఒక్కటి కూడా లేదు. రాబోయే రోజులల్లా ఈ స్థానిక సంస్థల ఎన్నికలల్లా మీకు ప్రజలు తగిన బుద్ధి చెప్తారని సందర్భంగా మీకు హెచ్చరిస్తుంటూ, ఇప్పటికి కూడా అవాకులు చెవాకులు పేలితే బాగుండదని మా కాంగ్రెస్ పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం.
వీళ్ళ హయాంలో, బీఆర్ఎస్ పార్టీ హయాంలో కాళేశ్వరం కూలింది. vemulawada సంబంధించినటువంటి రెండో బ్రిడ్జి పనిలో మూడు సార్లు కూలిపోవడం జరిగింది. వీళ్ళ హయాంలో మొత్తం కూలిపోవడం, కుంగిపోవడమే జరగడం జరిగింది. ఈ ప్రజలందరూ గమనిస్తున్నారు. వాళ్ళు నిన్నటి రోజున పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ అవాకు చవాకులు పేలుస్తున్న తరుణంలో వారిని ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. బీఆర్ఎస్ నాయకులను.
నిన్న మాట్లాడిన నాయకులు చాలా హాస్యాస్పదంగా మాటలు మాట్లాడడం, గౌరవ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ గారు అనుక్షణం ప్రజల కోసం మరి నిత్యం ప్రజల వెంబడే ఉండుకుంటూ వారికి తగిన సౌకర్యాలు కల్పిస్తున్న వ్యక్తి మరి మా శాసనసభ్యులు గారు. మరి ఏదైతే గత వారి హయాంలో అనేక పనులు అక్కడే పెండింగ్ పెట్టి మరి ప్రజలు చాలా ఇబ్బంది పెట్టిన పరిస్థితులు. మరి ఒక అతను మాట్లాడుతుండు, చిన్న చిన్న నాయకుడు, మీ పార్టీ కానీ మీ నాయకుడు దమ్ముందా అనే మాట మాట్లాడుతుంది. మా నాయకుడి దమ్ము కేసీఆర్, కేటీఆర్ తెలుసు. మా నాయకుడు దమ్ముంది కాబట్టే గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ గారు తీసుకొచ్చి మరి దాదాపు 1000 కోట్ల అభివృద్ధి పనుల సంక్షేమ పనులకు శంకుస్థాపన చేయడం జరిగింది. మరి దమ్ముంది కాబట్టే మీరు అర్థవంతంగా ఆపేసినటువంటి బ్రిడ్జికి నష్టపరిహారం ఇవ్వలేని మీ ప్రభుత్వంలో మరి మా శాసనసభ్యుడు 6,94,00,000 రూపాయలు తీసుకొచ్చి మరి ఆ తిప్పాపూర్ నిర్వాసులకు పరిహారం ఇవ్వడం జరిగింది. మరి ఆ బ్రిడ్జి పనులు స్టార్ట్ చేయడం జరిగింది. 47 కోట్లతోటి మరి రోడ్డు వెడల్పు కూడా చేయడం జరుగుతుంది. దమ్ముంది కాబట్టి చేస్తున్నాడు. 150 కోట్ల రూపాయలతోటి మరి మొదటి దశగా ఆలయాన్ని అన్ని రకాలుగా మరి భక్తులకు సౌకర్య విధంగా మరి వారు చేయడం జరుగుతుంది. మరి గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు సంవత్సరానికి 100 కోట్లు ఇస్తా అని చెప్పి ఏనాడు బడ్జెట్లో ఒక రూపాయి కూడా కేటాయించిన పరిస్థితి. మరి ఇప్పటికే రెండు బడ్జెట్లో ఒక బడ్జెట్లో ఒక 100 కోట్లు, ఇంకో బడ్జెట్లో 50 కోట్లతో 150 కోట్లతో మరి పనులు కూడా ప్రారంభం జరిగింది. vemulawada నియోజకవర్గంలో పునాది వేసి 3500 మంది ఇండ్లకు మరి ఒక్కొక్కరికి 5 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. పునాది వేసి మరి ఇంకా vemulawada పట్టణానికి దాదాపు 500 ఇందిరమ్మ ఇచ్చి మరి పునాదితో కట్టడం జరిగింది. మీకు దమ్ముంటే పునాదితో కట్ట, మాకు దమ్ముంది కాబట్టి vemulawada నియోజకవర్గానికి 3500 ఇండ్లు పునాది నుంచి స్టార్ట్ చేసాం. ఇంకా రాబోయే రోజులలో vemulawada పట్టణానికి అడుగు జాగా లేనటువంటి నిర్వాసితులు 2000 మంది ఉన్నారు. మా శాసనసభ్యులు గారు గౌరవ మున్సిపల్ కమిషనర్తోని మరి వారి యొక్క బృందంతో ఎంక్వైరీ చేయించడం జరిగింది. మరి ఆ నిర్వాసితులు కూడా రాబోయే రోజుల్లో మా శాసనసభ్యులు గారు ఖచ్చితంగా వారికి అడుగులేని జాగా వాళ్ళు ఖచ్చితంగా ఇల్లు కట్టిస్తామని మాట ఇవ్వడం జరుగుతుంది. వారి నాయకత్వంలో vemulawada పట్టణం నియోజకవర్గం అన్ని రంగాలు అభివృద్ధి చెందుతుంది.
దేవాలయ అభివృద్ధి అయితేనేమి, మెయిన్ రోడ్ అభివృద్ధి అయితేనేమి, ప్రజలకు అందుబాటులో ఉండడం 24/7 ఎమ్మెల్యే గారు ఆన్లైన్ సర్వీస్లో ఒక్క ఫోన్లో స్పందిస్తే, ఫోన్లో చెప్తే పనులు చేసి పెడుతుండు. మీరు ఇంటికాడ పడిగాపులు కాచి, గేట్ల కాడ పడిగాపులు కాచి మీరు ఇంకా అక్కడ నుండి ఇంకా మీరు తేరుకుంటలేరు. ఎందుకు తేరుకుంటలేరు అంటే మా ఉనికి మాకు ఎక్కడ పోతుందో, మేమేదో కావాలని చెప్పి ఈ శివరాత్రి కొన్ని శ్రీరామ కొంతమంది వ్యాపారస్తులు కానీ లేకపోతే జాతర కావాలో కానీ ఇతరత్ర కార్యక్రమాల లోపల షాపులు పెట్టుకొని మళ్ళీ 3 రోజులకు వెళ్ళిపోతారు. కొంతమంది ఇతరులు అడుక్కునే వాళ్ళు కూడా కొంతమంది వచ్చి మళ్ళీ వెళ్ళిపోతారు. మీది గదే పరిస్థితి ఉన్నది. ఎప్పుడు 6 నెలలకు 3 నెలలకు మేము ఉన్నాం ఉనికి ఉన్నాం అని చెప్పి కానిపోని లేనిపోని విమర్శలు చేసుకుంటూ కూర్చుంటారు. కానీ అది మిమ్మల్ని ప్రజలు విశ్వసించరు, మిమ్మల్ని నమ్మరు కూడా. ఎందుకంటే 10 సంవత్సరాల నుండి మీరు ఏం చేయలేదు, మేమేం చేసినామని చెప్పారు. ఒక 2 చెప్పురు విషయాలు. ఎమ్మెల్యే గారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మేము 2 రోజులకైనా చర్చకు సిద్ధం.
ఇక్కడ vemulawadaలో ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఉన్నవారికి వీరు మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో సర్వే చేపించి పార్టీలకు అతీతంగా, ప్రభుత్వాలకు అతీతంగా అందరు పేదవారిని గుర్తించి 144 మందికి ఇండ్లు కేటాయించడం జరిగింది. అదే అందరి సమక్షంలో మీటింగ్ పెట్టి ప్రతి పేదవారికి ఇవ్వడం జరిగింది. అది మొదలు కాగానే ఎట్లుంది అని చూడటానికి మా కాంగ్రెస్ పట్టణ నాయకులతో చూద్దామని కలెక్టర్ గారితో పోవడం జరిగింది. పోయిన వెంటనే చూసే లోపే కూలింది. మీరు చేసిన పనులు ఘనకార్యం అట్లాంటి, అక్కడ కాళేశ్వరం అట్లానే ఉండి ఇక్కడ డబల్ బెడ్రూమ్లు అట్లనే ఉన్నాయి. కాబట్టి ఇంకా మీకు సిగ్గు అనిపించలేదు మీరు మాట్లాడటానికి.
రోజు దమ్ముందని ఒకరు అంటున్నారు, కళ్ళు లేవని ఒకరు అంటున్నారు కదా. దమ్ము గురించి మాట్లాడే అర్హత మీకు లేదు. ఎందుకంటే దమ్ముంది కాబట్టి గుడిని ముట్టుకున్నాడు, డెవలప్ చేస్తున్నాడు. దమ్ముంది కాబట్టి గుడి ముంగట రోడ్డు డెవలప్ అవుతుంది. అదేవిధంగా 3 సార్లు కూలిపోయిన బ్రిడ్జ్ చేస్తుంది. నియోజకవర్గంలో డబ్బులు పెట్టామని ఆశ పెట్టిన వాళ్ళందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇస్తుంది. ఇది దమ్మున్న నాయకుని పని. మరి మీ దమ్మున్న నాయకుడు జర్మన్లు ఉన్నాడు, ఇంకా ఆశపడుతున్న నాయకుడు కర్మాలు ఉన్నాడు. మరి వీళ్ళు ఎప్పుడు వస్తారు, వీళ్ళు ఏం చేస్తారు? మీ కేసీఆర్ దగ్గర చేసిన పనులు ఏమున్నాయి? కేసీఆర్ ఫామ్ హౌస్కి వెళ్ళాడు. సో మీకు ఎలాంటిది దొరకలేదు కాబట్టి ఇలాంటి మాట్లాడుతారు. రానున్న రోజులలో కూడా పేద ప్రజల సంక్షేమ పథకాలు ముందుకు తీసుకెళ్తూ పేద ప్రజలు లబ్ధి పొందుతున్న తరుణంలో ఇక్కడ ఆశీన నాయకత్వంలో కాన్స్టిట్యున్సీలో అధిక సంఖ్యలో రేపు స్థానిక ఎలక్షన్లో సర్పంచ్ గెలుస్తాం. ఈ సందర్భంగా గట్టిగా మేము చెప్తున్నాం, మీకు ఖచ్చితంగా గెలుస్తాం. మీకు డిపాజిట్ కూడా రావు. ఎందుకంటే ప్రజలు గమనించారు ఈరోజు ఎవరు చేస్తున్నారు ఎవరు చేస్తలేరు అనేది గమనించారు. కాబట్టి దీని మీద ప్రజలు మంచి నిర్ణయంతో జూబ్లీ హిల్స్లో రిజల్ట్ ఇచ్చారు. అదే రిజల్ట్ ఇప్పుడు స్థానిక సంస్థల సర్పంచ్లు కూడా వస్తాయి. ఖబర్దార్, మీరు నోరు అద్దులో పెట్టుకుని మాట్లాడితే బాగుంటుంది. లేకపోతే మాత్రం ఖచ్చితమైన ధీటుగా సమాధానం చెప్పాల్సి వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మా నాయకుడి స్థాయి ఏందో మీ కేటీఆర్ తెలుసు, మీ కేసీఆర్ తెలుసు, మీ రమేష్ బాబు తెలుసు, ఇప్పుడున్న చెల్మెడ లక్ష్మీ నరసింహారావు తెలుసు. పాప ఆయన ఎందుకు వస్తలేడా అంటే ఇక్కడ ఎమ్మెల్యే గారు ప్రజల వెంట ఉంటుండు, ప్రజలకు న్యాయమైన పనులు చేస్తుండు, vemulawada డెవలప్మెంట్ చేస్తుండు కాబట్టి ఆయన సైలెంట్గా ఉన్నాడు. మీ ఉనికి కోల్పోతున్నారు కాబట్టి మీరు ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడుతుండ్రు. మరి 10 ఏళ్ళ సంధి ఏం చేసిండ్రా అయ్యా అని మేము ఎన్నో సంధి చెప్తున్నాం. దమ్ము ధైర్యం ఉంటే చర్చకు రారని చెప్తున్నాం. ఎవరిని పట్టుకు రావాలి మీరు చర్చకు? మీరు రమేష్ బాబుని పట్టుకురారి, మా ఎమ్మెల్యే ఆశ్రయాన్ని పట్టుకొస్తాం. లేకుంటే ఆనాడు vemulawada సుధన్న రెండో కన్ను అన్న మీ కేటీఆర్ని పట్టుకురారి, మా ఎమ్మెల్యే గారిని పట్టుకొస్తాం. దమ్ము ధైర్యం ఎవరితో చెప్తారు. దమ్ము ధైర్యం అంటుండ్రు, లేకపోతే కడతారా సస్తారా అంటుండ్రు. మీ సాయి గారా బిడ్డ, మా నాయకుడు వచ్చినప్పుడు కాలు మొక్కుతుండ్రు మీరు, అన్నా అని కాలు మొక్కుతుండ్రు. కానీ city cable ముందర మాత్రం ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడుతున్నారు బిడ్డ. రాబోయే రోజుల్లో మీకు స్థానిక ఎలక్షన్లో బుద్ధి చెప్తారు. ఇక మేము అక్కడికి డబుల్ బెడ్రూమ్ల గురించే మాట్లాడుతున్నారు వాళ్ళు. ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు స్వామి మేడం నాణ్యత లేదు అని కూలిపోతున్నాయి కుంగిపోతున్నాయి ఆపండి అని చెప్పినాం. మొన్నటి రోజున వస్తాం 144 మందికి నిరుపేదలకు ఇండ్లు ఇస్తామని పట్టాలు ఇచ్చినాం మేము. అవి నాణ్యత లేదు, కలెక్టర్ గారు చూడండి అన్ని కుంగిపోతున్నాయని చూపించడానికి మా పోతేనే కుంగిపోయినాయి అవి. అవి దుడ్డు కంకర వేసి, సిమెంట్ దుడ్డు కంకర వేసి గట్టిగా బందోబస్తు చేయాలని మా కలెక్టర్ గారిని తీసుకుపోయి మా ఎమ్మెల్యే గారు చూపించినప్పటికే అది కుంగిపోయినాయి. అవి నిదర్శనం. అవి మీ ఆనాడు అంటే కుంగిపోతున్నాయా కూలిపోతున్నాయా అని విమర్శించారు. మీరే అంటున్నారు నిన్న రాగటి మన్ను అది రాగటి మా భూమి కాబట్టి కుంగిపోతుంది. మరి రాగటి మాటిలా కట్టడానికి మీకు తెలియలేదా? ఆ రోజు మీ రమేష్ బాబుకు తెలియదా? మీకు తెలియదా? మీ కేసీఆర్కి తెలియలేదా? ఆ రోజే 110 గజాల భూమి ఇచ్చి ఒక్కొక్కరికి ఇల్లు కట్టించాడు ఉండే మీకు తెలివి ఉంటే. దమ్ము ధైర్యం ఉంది కాబట్టి మా నాయకునికి అంత సత్తా ఉంది కాబట్టి ముఖ్యమంత్రి దగ్గర పోయి ఆయన మెప్పించి ఒప్పించి వేలాది కోట్ల రూపాయలు దేవస్థానం డెవలప్మెంట్ చేస్తుండు, రోడ్డు వెడల్పు చేస్తుండు, బ్రిడ్జి కడుతుండు, లక్షల రూపాయలు కోట్ల రూపాయలు మహిళలకు వడ్డీ లేని రుణాలు ఇస్తుండు, మహిళలకు ఉచిత బస్సులు పెట్టిండు, సిలిండర్ ఇస్తున్నారు, రేషన్ కార్డులు ఇస్తున్నారు, కరెంటు ఫ్రీ ఇస్తున్నారు. ప్రతి ఒక్కటి చేసుకుంటూ పోతున్న మా ప్రభుత్వాన్ని దుమ్మెత్తిపోయడానికే ఇక్కడ చోటా మోటా నాయకులు ఒక ముగ్గురు నలుగురు కలిగింది. మీరు సుధా ఫోన్ల ద్వారా పనులు చేసుకుంటున్నారు కదా ఒక్కొక్కడు, మరి బయట పెట్టమంటారా? మరి మా ఎమ్మెల్యే గారితో ఫోన్లలో మాట్లాడి పనులు చేసుకుంటున్నారు కదా మీరు. మా చేతులు కట్టేస్తున్నారు ఇప్పటికీ. ఆనాడు 10 సంవత్సరాలు మమ్మల్ని జైళ్ళలో పెట్టిండ్రు, చిత్రహింసలు పెట్టిండ్రు. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చింది, మనం ఎందుకు ఊకోవాలన్నా అంటే ఆగాలి. ఇప్పుడు ఇంకా ఇంకా మనం అణిగిమణిగి ఉండాలి, మన ప్రజల్లో ఉండాలని మా కాళ్ళు చేతులు కట్టేస్తుంది మా ఎమ్మెల్యే గారు. లేకుంటే బిడ్డ చూసుకోరని ఒక మాట చెప్తే మీకు పుట్టగతులు ఉండయి, ఒక్కడు ఊళ్ళో తిరిగాడు. ఖబర్దార్, మా ఎమ్మెల్యే గారిని మాట్లాడే స్థాయి మీది కాదు. ఎందుకంటే మీరు రాత్రి పడుకునేటప్పుడు చేతి ఇట్లా పెట్టుకొని ఆలోచించుర్రి, అన్న అని దండం పెడుతుండ్రు, అన్న నా పనికి దాన్ని చేసుకుంటుండ్రు, మళ్ళీ ఆయన మళ్ళీ city cable ముందట మీడియా ముందట విమర్శిస్తుండ్రు. మేము బయట పెట్టాలంటే ఇప్పుడు మా వాళ్ళు మాట్లాడగా మున్సిపల్ చరిత్ర ఏందో, మీ చరిత్ర ఏందో, మీరు ఏమేమి కుంభకోణాలు చేసిందో, ఏమేమి కబ్జాలు చేసిందో అందరు తెలుసు. అందుకే vemulawada పట్టణ ప్రజలు మిమ్మల్ని నియోజకవర్గ ప్రజలు దూరం పెట్టిండ్రు. రాబోయే రోజుల్లో ఇక బొందోత్సవం పెడతారు, మీకు కనుమరుగైపోతారు. మీ పార్టీ కౌన్సిలర్ కానీ సర్పంచ్ కానీ పోటీ చేసే కొన్ని ఊర్లలో పోటీ చేస్తానికి దిక్కులేరు. మా కాంగ్రెస్ పార్టీ నాయకులకు ప్రజలు అండగా ఉన్నారు, ఆశీర్వదిస్తారు. ఇప్పుడు కొన్ని గ్రామాలలో ఇనామస్గా సూచన చేస్తున్నారు. కొన్ని రోజులు ఆగండి, మీరేందో మేమో తెలుస్తుంది. మా నాయకుని మాత్రం మళ్ళొక్కసారి ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడితే మాత్రం ఊకునే బిడ్డ అని హెచ్చరిస్తున్నాం.